మెదక్ జిల్లా కొల్చారం మండలం చిన్నగన్నపురం గ్రామంలో మెదక్ పార్లమెంట్ BRS అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి మద్దతుగా చిన్నఘన్పూర్ BRS గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఇంటింటి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రచారంలో భాగంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరిస్తూ కారు గుర్తుకు ఓటు వేసి టీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా సీడీసీ మాజీ chairman Narender Reddy, PACS director Soma Narasimhulu మాట్లాడుతూ వెంకట్రామరెడ్డి తన సొంత నిధులతో ట్రస్ట్ ద్వారా పేదలకు సేవ చేయాలనే సంకల్పంతో ఉన్నారని, వెంకట్రామిరెడ్డిని భారీ మెజారిటీతో గెలుపొందడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఏడుపాయల డైరెక్టర్ భాగారెడ్డి, PSCS director Pullaboina Mallesham, BRSV మండల వైస్ ప్రెసిడెంట్ బైకరి శ్రీకాంత్, నాయకులు రంగారెడ్డి, రత్నయ్య, పోచయ్య, శంకరయ్య, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో, కొల్చారం మండల్ చిన్నగా ఎంపీ ఎలక్షన్లలో ప్రచారం చేయడం జరుగుతున్నది. మరి టీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారికి మా గ్రామంలో మంచి స్పందన కనబడుతుంది. ఇంతకుముందు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అలావి కానీ హామీలు ఇచ్చి అవన్నీ ఫెయిల్ కావడం వలన ప్రజలందరి లోపల కూడా అసంతృప్తి కనబడుతున్నది. కాబట్టి ఈసారి మంచి మెజార్టీతోటి వెంకట్రామరెడ్డిని గెలిపిస్తాము.
జై తెలంగాణ! గారి నాయకత్వం గుర్తు.
గ్రామంలో ఇంటింటి ప్రచారంగా నిన్న కూడా కోపులో జరిగినట్టే కార్మిక ఉపాధి హామీల దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. మరియు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎలాంటి హామీలు ఇచ్చారో ప్రజలందరికీ తెలుసు. హామీల మట్టుకే ఉన్న కాంగ్రెస్ పార్టీని నిరసిస్తూ ఈ మన వెంకటరామరెడ్డి ఐఏఎస్ చదివి ప్రజలకు మరియు ఆయన ట్రస్ట్ ద్వారా కూడా నిరుద్యోగులైనటువంటి యువకులకు కూడా ఉపాధి కల్పిస్తా అని చెప్పి ఆయన 100 కోట్లు పెట్టి ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. అది ప్రజలందరి దృష్టిలో మరియు యువత దృష్టిలో కూడా ఉంది కాబట్టి భారీ మెజార్టీతో వెంకటరామరెడ్డిని గెలిపిస్తామని మా గన్పూర్ ప్రజలు కోరడం జరిగింది.
జై తెలంగాణ!